వాళ్ళని ఉత్తపుణ్యానికి జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటాడే అని ఉత్తపుణ్యానికి ఏదంటే అది మాట్లాడి ఇప్పుడు కొని తెచ్చుకోవడం కాదు ఊరికనే ఆయన భజన చేసేయడం కాదు ఆయన మెచ్చుకుంటాడని ఇతరులని ఎవరినట్టే వాళ్ళని ఎట్టంటే అంటే మాట్లాడడం కూడా కాదు నిజంగా మాట్లాడాలి నిష్పక్షపాతంగా మాట్లాడాలి అప్పు అప్పుడే జగన్మోహన్ రెడ్డికి దానివల్ల ఉపయోగం ఉంటుంది అందుకని ఎవరమైనా సరే బాబు పద్ధతిగా ఉండాలి నిష్పక్షపాతంగా ఉండాలి సత్యం మాట్లాడాలి అందువల్ల నిజాలే మాట్లాడాలి నిజాయితీగా నడుచుకోవాలి వరుణి సొమ్మును ఆశించకూడదు మనం సంపాదించుకొని దాంతోనే మనం ఉంటే మనం గుండె మీద చేసుకొని నిద్రపోవచ్చు నాయన అందువల్ల ప్రతి ఒక్కరికి నేను మనవి చేసేది అంటే అది ఒక పెద్ద జన్మత కొన్ని గుణాలు వస్తాయి ఈ కష్టం కొన్ని మార్చుకోవడం పెద్ద డిటర్మినేషన్ ఉంటే కానీ మార్చుకోలేరు పెద్ద డిటర్మినేషన్ సంకల్ప బలం సంకల్ప బలం ఉండాలి ప్రతి ఒక్కరికి నేను ఎస్ నేను పొరపాటు చేస్తున్నాను చేయకూడదు పొరపాట్లు అనేది సంకల్ప బలంతో ఉంటే ముందుకు సాగితే మనం ముందుకు సాగలం తప్పనిసరిగా సాగలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కొరకే మనం ఊరికనే బజా బాతా భజంతులు చేయకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి క్షేమం కోరి ప్రజల క్షేమం క్షేమం కోరినట్టయితే జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరినట్టు లెక్క జగన్మోహన్ రెడ్డి క్షేమం కోరే వాళ్ళు క్షేమం కోరినట్టు లెక్క అందువల్ల ఆ విధంగా నడుచుకుంటే ఈ రాష్ట్రం బాగుపడితే మన పార్టీ బాగుపడితే ప్రజలు మనల్ని ఆదరిస్తారు తప్పనిసరిగా ప్రజలు కూడా అంత మాయకంగా లేరు మనము పద్ధతిగా నడుచుకోవాలి డిసిప్లైండ్గా నడుచుకోవాల్సిన అవసరం ఉంది ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా అప్పుడే భవిష్యత్తు ఉంటుంది అట్లా కాకుండా ఉత్తపుణ్యానికి ఏదంటే అది మాట్లాడి అమంతరం మాటలు మాట్లాడి వరకు తప్పులు మాట్లాడి బూతులు మాట్లాడి ఇట్లా చేసుకోకూడదు బాబు ఇట్లా తప్పు చేయింది శిక్షించకూడదయా ఆయన నాకు తెలియదు ఆయన ఏం తప్పు చేశాడా ఏం కథ చేశాడనేది నువ్వు కావాలని ఇరికించకూడదు నాయన కావాలని ఏదో కేసులో ఇరికిచ్చి ఆయన అటు ముట్టుకున్నాడు కదా అని ఇరికిచ్చి ఆమె జైల్లో పెట్టడం ఇది చేయడం పద్ధతి కాదు ఎవరికి కూడా